Guntur జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఇరవై సూత్రాల కార్యక్రమం చైర్మన్ లంకా దినకర్ విద్య, వైద్యం, పీఎం సూర్యఘర్ ఇతర పథకాలపై గురువారం అధికారులతో సమీక్ష నిర్వహించారు. Collector Tamim Ansariya, joint collector Ashutosh Srivastava, D M H O Vijayalakshmi, G M C commissioner Puli Srinivasulu పాల్గొన్నారు. సమీక్ష అనంతరం దినకర్ మాట్లాడుతూ విద్య, వైద్యం విషయంలో Guntur ప్రథమ స్థానంలో నిలవాలని ఆకాంక్షించారు. స్వర్ణాంధ్ర వికసిత్ భారత్ కోసం మరింతగా కష్టపడాల్సి ఉందని చెప్పారు. ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ప్రతిరోజు మూడు లక్షల మందికి వైద్య సేవలు అందిస్తున్నామని అన్నారు. అదేవిధంగా Guntur జిల్లాలో మానవ వనరులు పుష్కలంగా ఉన్నాయని, ఇది స్వర్ణాంధ్రకు బాటలు వేయాలని ఆకాంక్షించారు. సీఎం చంద్రబాబు లక్ష్యాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని పిలుపునిచ్చారు.
ఈరోజు Guntur జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో ఏదైతే హెల్త్ ఎడ్యుకేషన్, ప్రైమరీగా హెల్త్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి వివిధ రకాల కేంద్ర మరియు రాష్ట్ర ప్రాయోజిత పథకాలకి సంబంధించినటువంటి సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. ఎగ్జాక్ట్గా వన్ ఇయర్ బ్యాక్ ఇదే కలెక్టరేట్లో వివిధ అంశాల మీద సమీక్ష నిర్వహించడం, తర్వాత ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి రెండో దశగా ఇక్కడ ఈ సమీక్ష సమావేశాన్ని నిర్వహించడానికి రావడం జరిగింది. ముఖ్యంగా విద్య, వైద్య ఈ రెండు రంగాల ద్వారా స్వర్ణాంధ్ర సాధన లక్ష్యాల్లో Guntur జిల్లా అనేటటువంటి రాష్ట్రంలో ప్రథమ స్థానంలో నిలవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే చరిత్ర ఒకసారి చూసినప్పుడు కూడా విద్యకి కేంద్రంగా Guntur ఉంది. ఈ కోస్తా ప్రాంతం మొత్తంలో కూడా Guntur జనరల్ హాస్పిటల్ అని అంటే మొత్తం కూడా పేరు ప్రఖ్యాతులతో ఉన్నటువంటి హాస్పిటల్, అనాదిగా ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులుగా ఉన్నటువంటి విద్యా వైద్యానికి రెండింటికి కూడా మూల స్తంభంగా ఉమ్మడి AndhraPradesh లో కూడా ఉన్నటువంటి ప్రాంతంగా Guntur విరసిల్లినటువంటి ప్రాంతం ఇది. స్వర్ణాంధ్ర వికసిత భారత్ సంకల్పానికి అనుగుణంగా విద్య వైద్య రంగాల్లో Guntur జిల్లాలో ఫలితాలు సాధిస్తూ ఉంది. ఇంకా పురోగతితో ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. జాతీయ ఆరోగ్య మిషన్, నేషనల్ హెల్త్ మిషన్కి సంబంధించినటువంటి కార్యక్రమాల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరుగుతూ ఉంది. ఆయుష్మాన్ భారత్ డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవలో అత్యుత్తమ ఫలితాలని ఈ జిల్లా నుంచి దాదాపు రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల మంది వరకు ఇప్పటి వరకు ఏదైతే ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఈ సేవలు ఇప్పటి వరకు దాదాపు మూడు లక్షల మందికి ఎన్టీఆర్ వైద్య సేవ నుంచి మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్స్లో ఇక్కడ ఆ సర్వ ఆ సర్వీస్ అనేటటువంటిది అందిస్తూ ఉండటం జరుగుతూ ఉంది.
Guntur జిల్లా అనేటటువంటిది మానవ వనరుల అభివృద్ధికి పెట్టింది పేరు. ఇది స్వర్ణాంధ్రకి బాటలు వేసేటటువంటి దిశగా అడుగులు పడాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్ల ఎకానమీ ఏదైతే ఉందో రెండు వేల నలభై ఏడు నాటికి సాధించాలనేటటువంటి సంకల్పంతో పదిహేను శాతము వార్షిక వృద్ధి రేటుతోటి సాధించాలనేటువంటి ధ్యేయంతో వారు కార్యాచరణ తీసుకుని ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇవాళ మానవ వనరులు అనేటటువంటిది వికసిత భారత్కి, స్వర్ణాంధ్రకి ఆయువు పట్టు లాంటిది. అదేవిధంగా మానవ వనరులతో పాటు ఆరోగ్య వనరులు, ఆరోగ్యాన్ని కాపాడుకోవటం కూడా అంతే కీలకం. ఇవాళ తల్లికి వందనము, అలాగే డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ద్వారా డ్రాప్అవుట్ పర్సంటేజ్ చాలా భారీగా తగ్గినటువంటి పరిస్థితి. అదేవిధంగా పిఎం శ్రీ, అలాగే మనబడి మన భవిష్యత్తు కార్యక్రమం ద్వారా జిల్లాలో దాదాపు ఒక ఇరవై ఆరు పాఠశాలల్ని తీసుకోవటం జరిగింది. ఆధునీకరించటము, ఇక్కడ కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు, అలాగే సమర్థవంతమైనటువంటి నిర్వహణతోటి మానవ వనరుల ఏ అయితే అవసరమో అక్కడ ఆ విద్యకు కావాల్సినటువంటి, మీ అందరికీ తెలుసు, డిఎస్సి ద్వారా నూతనంగా అనేక మంది కొత్త ఉపాధ్యాయుల్ని కూడా నియమించుకోవటం జరిగింది రాష్ట్రంలో.